ys family కంచుకోటలో తమ జెండా పాతామనే ఆనంద డోలికల్లో ఉంది tdp. వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పరాజయం పాలవడంతో జిల్లాపై తమకే పట్టు ఉందనే ప్రచారాన్ని కూడా tdp నేతలు చేసుకుంటున్నారు. తాజాగా కేబినెట్ విస్తరణలో మంత్రి పదవి వచ్చిన జమ్మలమడుగు ఫిరాయింపు ఎమ్మెల్యే adinarayana reddy ద్వారా జిల్లాని తమ చేతల్లోకి తీసుకోవాలన్నది చంద్రబాబు ఎత్తుగడ. దానికి సంబంధించి ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వివాదమే దీనికి నిదర్శనం. అయితే jagan మాత్రం ఆ ఎమ్మెల్సీ ఓటమిని చాలా సీరియస్గా తీసుకున్నారు. పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చాలా పటిష్టంగా ఉన్న మాట వాస్తవమే, కానీ ఫిరాయింపు నేతల వల్ల వైసీపీకి ఇబ్బందులు వచ్చాయి అనేది వైసీపీ కేడర్ వాదన. అయితే బాబాయి ఓటమిని jagan పట్టించుకోలేదు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకోవాలి అనే రీతిలో jagan ముందుకు వెళ్తున్నారు. జిల్లాలో పార్టీని మరింత బలంగా చేయడానికి ఎత్తులు కూడా పన్నుతున్నారు jagan. అధికార పార్టీ తీసుకునే నిర్ణయాలకు ధీటుగా సమాధానాలు కూడా చెబుతున్నారు వైసీపీ శ్రేణులు. అయితే jagan సొంత జిల్లాలో వచ్చే ఎలక్షన్లో క్లీన్ స్వీప్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల సమన్వయకర్తగా ys vivekananda reddyని jagan నియమించారు. దీనిపై పార్టీ కేంద్ర కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. జిల్లాలో పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్లాలని బాబాయికి అబ్బాయి కీలక బాధ్యతలు అప్పచెప్పారని వైసీపీ శ్రేణులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.